ఏ హీరోకైనా ఒక డిజాస్టర్ తర్వాత వచ్చే సినిమా మీద చాలా ఒత్తిడి ఉంటుంది. దానికోసమే దర్శక నిర్మాతలు ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటారు. ఒకటికి 10 సార్లు చెక్ చేసుకుని క్వాలిటీ విషయంలో రాజీ లేకుండా అన్నీ కుదిరాయి అనుకున్నాకే ప్రమోషన్లు మొదలు పెడతారు. వచ్చే జూలై నెల ముగ్గురు హీరోలకు చాలా కీలకం కానుంది. భోళాశంకర్ ఫలితం chiranjeeviకి చాలా చేటు చేసింది. కంటెంట్ బాలేకపోవటం వేరే సంగతి. దీని దెబ్బకే ముందనుకున్న దర్శకుడు కళ్యాణ్ కృష్ణ ప్రాజెక్ట్ క్యాన్సిల్ చేసి vishwambharaకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు చిరు. ఇది షూటింగ్ నుంచి టీజర్ దాకా పురిటి నొప్పులు చాలానే పడుతుంది. రిలీజ్ డేట్ వాయిదాలు జరిగాయి. విఎఫ్ఎక్స్ మీద వచ్చిన నెగిటివిటీ దెబ్బకు మొత్తం టీం మార్చేసి సరిచేయటానికి 70 కోట్లు పైగా ఖర్చు పెడుతున్నారనే వార్తలు హాట్ టాపిక్ గా మారాయి. దర్శకుడు వశిష్ఠకు సైతం ఇది కీలకమైన ప్రాజెక్ట్. జూలై 24 విడుదల దాదాపు ఖరారైనట్టే. ఇక వరుస పరాజయాలతో ఫ్యాన్స్ ని నిరాశకు గురి చేస్తున్న Ravi Teja mass jatharaతో జూలై 18న రావచ్చనే లీక్ ఫ్యాన్స్ లో ఉత్సాహం నింపుతోంది. ధమాకా తర్వాత సోలో హీరోగా ఒక్క హిట్ లేని Ravitejaకు mass jathara పునర్వైభవం తెస్తుందనే టాక్ ఇండస్ట్రీలో ఉంది. రచయితగా మాస్ ఎంటర్టైనర్ ఎలిమెంట్స్ మీద చాలా పట్టున్న రచయిత భాను భోగవరపు దీంతోనే డైరెక్టర్ గా డెబ్యూ చేస్తున్నాడు. శ్రీలీల హీరోయిన్, భీమ్స్ సంగీతం లాంటి ఆకర్షణలు బోలెడున్నాయి. ఇక వీళ్లకన్నా ముందు nithin thammudu July 4 రావచ్చనేది ఫ్రెష్ అప్డేట్. chiranjeevi raviteja కన్నా ఎక్కువ ఫెయిల్యూర్స్ nithinకున్నాయి. సో దర్శకుడు వేణు శ్రీరామ్ తనను ఎలా చూపించాడనేది తెర మీద చూడాలి. దిల్ రాజు నిర్మాణం కాబట్టి బడ్జెట్ పరంగా ఢోకా లేదు. మరి ముగ్గురు హీరోలకు కఠిన పరీక్ష పెట్టబోతున్న జూలై కోరుకున్నట్టే సక్సెస్ ఇస్తే మాత్రం అభిమానులకే కాదు ఇండస్ట్రీకి మంచిది.